గంట సేపటి నుండి భారీ వర్షం కురుస్తూనే ఉంది. కాని అది అప్పుడే వెలిసిపోయే సూచనలు కనిపించడం లేదు. ఇంతలో సాగర్ హఠాత్తుగా కదిలి కొంచెం ముందుకు వంగాడు. అప్పుడే కళ్ళు మూతలు పడుతున్న అఖిల వెంటనే ఆ శబ్దానికి ఉలిక్కిపడి, సాగర్ ఏమైంది అని అడిగింది. మీకేమైనా శబ్దాలు వినిపిస్తున్నాయా అని అడిగాడు సాగర్. అప్పుడు శ్రావ్య, అఖిల కూడా జాగ్రత్తగా వినడం మొదలుపెట్టారు. ముందుగా శ్రావ్య ఆ శబ్దాలను అర్థం చేసుకుని, ఎవరో హెల్ప్ కోసం అరుస్తున్నట్లు అనిపిస్తుంది అని అంది. అవును అంటూ సాగర్ వెంటనే టెంటుకి ఉన్న జిప్పర్ను ఓపెన్ చేసి అప్పుడు బయట కురుస్తున్న భారీ వర్షాన్ని చూసి ఆశ్చర్యపోతూ, బాబోయ్, ఇంత పెద్ద వర్షమా అని అంది అఖిల. వర్షం ఉధృతంగా కురుస్తూ ఉండడంతో టెంట్లో నుంచి బయటకు చూసినా కూడా సాగర్కు ఏమీ కనిపించడం లేదు. దాంతో అతను పెద్దగా అరుస్తూ, మురారి బ్రో, మీరు నిద్రపోతున్నారా? మేల్కొని ఉంటే నాతో పాటు కిందకు రండి, కింద ఉన్న మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్లున్నారు అని అన్నాడు సాగర్. ఆ అరుపులకు టెంట్లో నుంచి బయటకు వచ్చిన మురారి, నేను మేల్కొనే ఉన్నాను సాగర్ బ్రో అంటూ ముందుకు వచ్చాడు. అప్పుడు సాగర్ అఖిలతో, మీరు ముగ్గురు జాగ్రత్తగా ఇక్కడే ఉండండి, మేం వాళ్ళని కాపాడడానికి వెళ్తున్నాం అని చెప్పి మురారితో పాటు కిందకు దిగాడు. పది నిమిషాల్లోనే వాళ్ళు కొండ దిగి వెళ్లారు. కాని అప్పటికే కింద పరిస్థితి అంతా అతలాకుతలంగా ఉంది. ఎక్కడి నుంచి వచ్చాయో తెలియని నీళ్లు అక్కడ ఉన్న టెంట్లు అన్నింటినీ ముంచేశాయి. పక్కకు పడిపోయిన చెట్లు, వాటిని పట్టుకొని వేలాడుతున్న మనుషులు కనిపించారు. వాళ్ళు కొట్టుకుపోకుండా జాగ్రత్తగా ఆ చెట్టును పట్టుకొని వేలాడుతున్నారు. అదృష్టవశాత్తు అందులో చాలామందికి ఈదడం వచ్చి ఉండడంతో వాళ్ళు ఇంకా ప్రాణాలతోనే ఉన్నారు. వాళ్ళందర్నీ చూసిన మురారి, సాగర్ బ్రో, మీరు నిజమే చెప్పారు, మీ జోస్యం ఫలించింది, ఇది అద్భుతం అని అన్నాడు. ఇప్పుడు మనం పొగడతలతో ఆనందపడాల్సిన సమయం కాదు మురారి, వాళ్ళందర్నీ రక్షించడానికి మనం త్వరగా ఏదో ఒక మార్గాన్ని వెతకాలి అంటూ అటూ ఇటూ చూశాడు సాగర్. అప్పుడు వాళ్ళకి దగ్గర్లో రెండు పొడవైన అడవి చెట్ల తీగలు కనిపించాయి. దాంతో సాగర్ వెంటనే ఆ తీగల్ని మురారి సహాయంతో గట్టిగా లాగాడు. ఆ తర్వాత రెండింటినీ కలిపి పెనవేసి లాగి చూశాడు. అవి అడవి చెట్ల వేళ్లలా బలంగా ఉండడంతో ఇప్పుడు మనం వీటి సహాయంతోనే వాళ్ళను పైకి లాగాలి అంటూ దూరంగా ఉన్న మనుషుల వైపు చూసి, మీకు నా మాట వినబడుతుందా? నేనిప్పుడు ఈ తీగలను మీ వైపుకు విసురుతున్నాను, వాటిని పట్టుకొని ఒక్కొక్కరు పైకి రండి అని చెప్తూనే తన చేతిలో ఉన్న తీగలను కిందకు విసిరాడు సాగర్. హఠాత్తుగా అక్కడ వినిపించిన సాగరు అరుపు విని వాళ్ళందరికీ ప్రాణం లేచి వచ్చినట్లయింది. సాగర్ కాసేపటి క్రితం చెప్పిన మాటలే నిజమవడంతో ఒక్కసారిగా వాళ్ళందరిలో పశ్చాత్తాపం మొదలైంది. అతను చెప్పిన మాటలన్నీ నిజమేనని, తామే వినకుండా తప్పు చేశామని కొంతమంది బాధపడ్డారు. దాంతో వాళ్ళంతా ఒక్కసారిగా, సాగర్ గారు, ముందు నన్ను పైకి లాగండి, ప్లీజ్ నన్ను లాగండి వాళ్ళు అరుస్తూ ఉండగానే కొండపై నుండి రాళ్లు దొర్లుకుంటూ వచ్చి అక్కడ ఉన్న నీళ్లలో పడుతున్నాయి. దాంతో కొండచర్యలు విరిగి పడడానికి ఎక్కువ టైం పట్టదని అనిపించడంతో వాళ్ళంతా భయంతో కేకలు వేశారు. అప్పుడు సాగర్ వాళ్ళందర్నీ వారిస్తూ, మీరు గొడవ పడడం ఆపండి, లేడీస్ ఫస్ట్ అంటూ దూరంగా ఉన్న జ్యోతిని చూసి, మీరింకా అక్కడే ఎందుకున్నారు, త్వరగా రండి అని అరిచాడు. అది విన్న జ్యోతి వెంటనే ఆశ్చర్యపోతూ అతను మొదట రక్షించడానికి తనను సెలెక్ట్ చేసుకుంటాడని ఆమె ఊహించలేదు. అయినా వెంటనే తేరుకొని సాగర్ విసిరిన తీగను పట్టుకొని పైకి పాకడం మొదలెట్టింది జ్యోతి. కాని వర్షంతో ఉండడంతో తీగ ఎక్కువగా జారుతూ ఉంది. దాంతో ఆమె పైకి ఎక్కడానికి చాలా సమయం పట్టింది. కొండపైకి ఎక్కే సమయంలో ఒక్కసారిగా ఆమె కాలు జారి పడిపోతుండగా సాగర్ ఆమె చేతులు పట్టుకుని గట్టిగా పైకి లాగి నడుంపై చేయి వేసి ఆమెను కింద పడకుండా ఆపాడు. అది దూరం నుంచి చూసిన రాజీవ్ కోపంగా, ఏయ్ సాగర్, ఏం చేస్తున్నావ్? నువ్వు కాపాడాలనుకుంటే నిజాయితీగా కాపాడు, అంతేకాని ఇలాంటి సమయంలో జ్యోతిని అడ్వాంటేజ్ తీసుకోవద్దు అని అరిచాడు. ఆ మాటకు సాగర్ అతని వైపు సీరియస్గా చూసి, సరే, నీకింకా పొగరు తగ్గినట్లు లేదు, నువ్వక్కడే ఉండు అని చెప్పి మిగతా వాళ్ళందర్నీ మురారి సహాయంతో పైకి లాగాడు సాగర్. అతను అప్పటికే పులి కొండ చిలువలతో పోరాటం చేసి ఉండడం వలన అతని శరీరంపై ఉన్న గాయాలు మళ్లీ చెలరేగి మరింత ఎక్కువ నొప్పిని కలిగిస్తున్నాయి. అందర్నీ పైకి లాగిన తర్వాత సాగర్ వాళ్లతో, మీరందరూ ముందు కొండపైకి వెళ్ళండి, వర్షం కురుస్తుంది కాబట్టి క్రూరమృగాలు కూడా బయటకు రావు, మీరు భయపడకండి అని చెప్పి, మురారి బ్రో, మీరు వాళ్ళకి దారి చూపించండి అని అన్నాడు. సరే అని చెప్పిన మురారి వాళ్ళను తీసుకుని కొండపైకి బయలుదేరాడు. సాగర్ శరీరంపై అయిన గాయాలు అతన్ని ఇబ్బంది పెడుతూ ఉండడంతో ఆఫీసర్ జ్యోతి చెప్పిన పద్ధతి ప్రకారం తన ఇంటర్నల్ పవర్తో తన గాయాన్ని తాత్కాలికంగా లాక్ చేశాడు సాగర్. ఏయ్, నువ్వేం చేస్తున్నావ్? నేనింకా ఇక్కడే ఉన్నాను, కనిపించలేదా? త్వరగా నన్ను పైకి లాగు! చెట్టుకొమ్మను పట్టుకుని వేలాడుతున్న రాజీవ్ పెద్దగా అరుస్తూ అన్నాడు. అయ్యో రాజీవ్ గారు, మమ్మల్ని క్షమించండి సార్. నేను ఇప్పటి వరకు అందర్నీ పైకి లాగుతూ ఉన్నాను కదా, అందుకే అలసిపోయాను. ఇక నా దగ్గర బలం లేదు అని సమాధానం చెప్పాడు సాగర్. సాగర్, నువ్వు నటించడం ఆపు. నా మీద పగ తీర్చుకోవాలని ఇలాంటి పిచ్చి మాటలు చెప్తున్నావు అని కోపంగా అరిచాడు రాజీవ్. అదే సమయంలో హఠాత్తుగా కొండపై నుండి రాయి కింద పడి రాజీవ్ పక్కనుండే దొర్లుకుంటూ వెళ్ళింది. అది చూసిన రాజీవ్కి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. దాంతో అతను వెంటనే, సాగర్ గారు, ప్లీజ్ దయచేసి నన్ను రక్షించండి, లేదంటే నేను ఇక్కడే పడి చనిపోతాను అంటూ బ్రతిమాలడం మొదలుపెట్టాడు. సాగర్ గారు, రాజీవ్ మీ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాడని నాకు తెలుసు, కానీ నాకోసం అతన్ని రక్షించండి అని ఇంకా రాజీవ్ కోసం అక్కడే వెయిట్ చేస్తున్న జ్యోతి అతన్ని రిక్వెస్ట్ చేసింది. ఆ మాటకు సాగర్ ఒక క్షణం మౌనంగా చూశాడు.
జ్యోతి అడిగింది కాబట్టి సాగర్ తనను తప్పకుండా రక్షిస్తాడని రాజీవ్ ఆశగా చూస్తున్నాడు. కానీ సాగర్, సారీ జ్యోతిగారు, నేను రాజీవ్ గారికి ఈ హెల్ప్ చేయలేను అని అన్నాడు. ఆ మాట వినగానే రాజీవ్ గుండె ప్రాణభయంతో వేగంగా కొట్టుకుంది. రాజీవ్ చేసిన అవమానాలను మర్చిపోయి సాగర్ అతన్ని కాపాడతాడా? క్యాంప్లో ఉన్నవాళ్లు సాగర్ గొప్పతనాన్ని గుర్తిస్తారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.